Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో మా పాప swimming class ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఇండోర్ స్విమ్మింగ్ పూల్ అనమాట. మా పాప స్విమ్మింగ్ క్లాసెస్కి రాబట్టి మేబీ 5 to 6 months అయింది. వీక్లీ వన్ క్లాసే ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగానే నేర్చుకుంటారు, అంత ఫాస్ట్గా ఏమైపోదు. మేబీ వీక్లీ థ్రైస్ కానీ అలా ఉంటే కొంచెం త్వరగా నేర్చుకోవచ్చు. ఇది జస్ట్ 40 మినిట్స్ క్లాస్ అనమాట. ఈ క్లాసెస్కి కూడా పిల్లలవి జిమ్నాస్టిక్ క్లాస్ కానీ, కరాటే క్లాస్ కానీ, ఈ స్విమ్మింగ్ క్లాస్ కానీ, ఈ క్లాసెస్ అన్నీ కూడా చాలా వెయిటింగ్ లిస్టే ఉంటుంది. మనం ముందే బుక్ చేసుకోవాలన్నమాట. మేబీ 3 మంత్స్ వన్స్ అవి ఓపెన్ అవుతూ ఉంటాయి, అప్పుడు మనం బుక్ చేసుకోవాలి వాటిని. మా పాపకైతే వేరే అన్ని క్లాసెస్, కరాటే క్లాస్ కానీ, జిమ్నాస్టిక్ క్లాస్ కానీ, వీటన్నిటికంటే కూడా స్విమ్మింగ్ క్లాస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఏ రోజు అది ఎవ్రీ వీక్ ఒకటే ఉంటుందని చెప్పా కదా, అది ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతకుముందు వేరే స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళేది, అక్కడ పర్సనల్ ట్రైనర్తో నేర్చుకునేది అనమాట. ఇక్కడ ఇప్పుడు గ్రూప్ క్లాస్లో వేసాము. ఇది కొంచెం కాస్ట్ తక్కువ దాంతో కంపేర్ చేస్తే. ఇది వచ్చేసి $12 to $15 ఉంటుందన్నమాట పర్ క్లాస్కి. swimming క్లాస్ అయిపోయిన తర్వాత డ్రెస్ అలా చేంజ్ చేసుకోవడానికి, షవర్ చేయడానికి సపరేట్గా రూమ్స్ కూడా ఉంటాయి ఇక్కడనే మనకి. మనకు వెట్ డ్రెస్సెస్ అవన్నీ డ్రై చేసుకోవడానికి కూడా పెద్ద పెద్ద డ్రైయర్స్ ఉంటాయి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా వేసుకుంటే మంచిగా అవి డ్రై కూడా అయిపోతాయి అన్నమాట అక్కడే. ఆ తర్వాత ఈ స్విమ్మింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇక్కడే పెద్ద పార్క్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే చాలామంది పిల్లలు ఆడుకుంటారు. ఇప్పుడు కొంచెం సమ్మర్ ఉంది కదా, కొంచెం సాయంత్రం పూట బాగా ఎండగా ఉంటుంది. మా చిన్న పాప అయితే స్విమ్మింగ్ క్లాస్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, ఎందుకంటే పార్క్ వచ్చి మంచిగా ఆడుకోవచ్చు కదా. మంచిగా ఇది పెద్ద పార్క్ అనమాట, పిల్లలు ఆడుకునేవి కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. ఆల్రెడీ ఇక్కడ వింటర్ స్టార్ట్ అయిపోయింది, బయట బాగా చల్లగానే ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం సన్నీగా ఉంటుంది అనమాట. ఇంకొక 1 మంత్ అంతే, తర్వాత ఇంకా ఫుల్ స్నో పడుతుంది ఇంకొక 6 మంత్స్.